మీరు చూస్తున్నది వి ఫైవ్ న్యూస్, మీకోసం మీ వంట.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైన వ్యక్తిని మనం ముఖాముఖి కార్యక్రమం ద్వారా పరిచయం చేసుకోబోతున్నాం. ఆయన ఎవరో కాదు, అత్యంత ప్రతిష్టాత్మకమైన గోపాలపురం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి మన మద్దిపాటి వెంకటరాజు గారితో ఈరోజు ముఖాముఖి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఆయనతో కొన్ని విషయాలు, నియోజకవర్గ పరిస్థితులపై, అట్లాగే జరిగిన విషయాలు, జరగబోయే విషయాలు, ఏ ఏ అంశాలైతే ఆయన ప్రాతినిధ్యం ముఖ్యంగా ఏ ఏ అంశాల మీద అయితే తీసుకోబోతా ఉన్నారో ఆ విషయాలు మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న, మీరు ఈ యొక్క సీట్ రావడం కూడా, అంటే డైరెక్ట్ పాయింట్లోకి వచ్చేస్తున్నా ఎందుకంటే సమయభావం లేదు. మీకు ఈ సీట్ రావడం కూడా చాలా మరి ఉత్కంఠ పరిస్థితి, ఎందుకంటే ఫస్ట్ లిస్ట్లో మీ పేరు రాలా, కానీ అది చాలా మంది అంటే చాలా రూమర్స్ వచ్చినాయి. ఈ సీట్ రావడం వల్ల మీకు ఏ ఎలాంటి అనుభవం చేకూరింది అంటారు?
అంటే నాకు స్పష్టమైన అభిప్రాయం ఉందండి, నాకు ఎలాంటి అపోహలు లేవు.
ఓకే
ఎందుకంటే మొదటి నుంచి కూడా శ్రీ నారా chandrababu నాయుడు గారు నా ఆరాధ్య నాయకులు. ఆయన దగ్గర మూడున్నరేళ్ళు పనిచేశాను. ఆయన నన్ను దగ్గరగా పరిశీలించారు. ఆయన ఇలాంటి వ్యక్తి అసెంబ్లీకి వెళ్ళాలి, అప్పుడు సమాజానికి అలాగే తెలుగుదేశం పార్టీకి రెండింటికి గౌరవం తీసుకురాగలుగుతారు అని ఆయన నమ్మి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినప్పుడే ఆయన మొదటి రోజు నుంచి నాకు అండగా నిలబడ్డారు. అంటే రాజకీయాలకు కొత్త, ప్రత్యక్ష రాజకీయాల్లోకి క్షేత్రస్థాయిలోకి వచ్చి పనిచేస్తున్నప్పుడు అనేక రకాల ఛాలెంజ్లు ఉంటాయి. ప్రతి ఛాలెంజ్లో నాకు ఆయన అండగా నిలబడి నాకు ఒక రక్షణ కవచంలాగా ఉండి నాకు నేర్పుతూ ఆయన నన్ను ముందుండి నడిపించారు. ఆయన స్పష్టంగా మొదట్లో నేను చెప్పారు, వెంకటరాజు నువ్వు అసెంబ్లీకి వెళుతున్నావు, నిన్ను నేను పంపిస్తాను అని చెప్పి ఆయన ముందుగానే చెప్పడం, ఆ తర్వాత నాకు ఇన్ఛార్జ్కి ఇవ్వడం, వీటన్నిటి యొక్క ఫలితమే నాకు ఈరోజు సీట్ రావడం వెనకాల. అదేవిధంగా లోకేష్ బాబు గారు మొదటి నుంచి కూడా నాకు ఆయన అండగా నిలబడడం తీరు కానీ, ప్రతి విషయంలోనూ నాకు ఆయన సహకరించిన తీరు, ఆయన గైడ్ చేసిన తీరు, అంటే ఇరువురు కూడా, అటు శ్రీ నారా chandrababu నాయుడు గారు, అన్న లోకేష్, ఇద్దరు కూడా నాకు అండగా నిలబడి ఒక సామాన్యుడిని, మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన ఒక సామాన్యుడిని, చదువుకున్న వ్యక్తిని, ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండాలి, అప్పుడు పార్టీకి గౌరవం ఉంటుంది, అలాగే సమాజానికి కూడా మేలు జరుగుతుందని నమ్మి ఒక దళిత యువకుడిని వాళ్ళిద్దరూ ప్రోత్సహించడానికి ఇది ఒక నిదర్శనం. కాబట్టి నాకు ఎలాంటి అనుమానం లేదు మొదటి నుంచి కూడా. అయితే మొదట లిస్టులో రాకపోవడం వెనకాల ఆయనకి అనేక సమీకరణాలు ఉన్నాయి. chandrababu నాయుడు గారు పక్కన కొవ్వూరు నియోజకవర్గం కూడా నిర్ణయం తీసుకోవాల్సి ఉన్నాడు. ఈ రెండింటిని ఒక ఆలోచనతో ఆయన నిర్ణయం తీసుకోవాలనుకున్నారు కాబట్టి సెకండ్ లిస్టులో రెండు రిలీజ్ చేయడం జరిగింది.
అన్న, మీరు ముందుగా పనిచేసింది ఐటీడీపీ తరఫున, మీరు I T department.
కాదండి, నేను పనిచేసింది human resource development H R D, T D P హెచ్ఆర్డీలో డైరెక్టర్గా చేసాం.
Okay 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 sir.
అప్పుడు క్షేత్రస్థాయిలో ఉండే కార్యకర్తలకి రెండు వేల పదహారు నుంచి పంతొమ్మిది వరకు కూడా Training centres డైరెక్టర్గా వ్యవహరించారు.
Okay. అవును, ఆ అనుభవం అంటే మీకు ఎంతవరకు ఉపయోగపడింది? అంటే tdp క్యాడర్ ఎట్లా ఉంటుంది, వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంటుంది, వాటిలన్నింటిలో కూడా మీకు పూర్తి అనుభవం ఉందని చెప్పి విన్నాం సార్. అంటే అది ప్రజలకి ఎలా అనుసంధానం చేస్తా ఉన్నారు?
అంటే ముందు ముందుగా మనం రాజకీయాల్లోకి రావాలనుకున్నప్పుడు పార్టీ పార్టీ సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవాలి, కార్యకర్తల మనోభావాలను అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత నెమ్మదిగా మనకు సమాజం, ప్రజలు, వాళ్ళ యొక్క ఆలోచనలు, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అనేది అర్థమవుతుంది. అయితే తొలి దశలో నేను అది సక్సెస్ అయ్యాను. రెండు వేల పదహారు నాకు అప్పుడు IT ఉద్యోగిగా ఉన్న నేను chandrababu నాయుడు గారు ఆకర్షితున్నాయి. అందున మా నాన్నగారు పంతొమ్మిది వందల ఎనభై రెండు పార్టీ ఆవిర్భావం నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్న కీలక నేత. ఆయన చనిపోయేంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన ఓ పక్కన అది, మరో పక్కన ఆయన అంటే అభిమానంతో నేను వచ్చినప్పుడు ఉద్యోగాన్ని వదిలి రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ట్రైనింగ్ సెంటర్లో పనిచేసినప్పుడు కార్యకర్తలకు శిక్షణ ఇస్తున్న సందర్భంలో వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కార్యకర్తల మనోభావాలు, వాళ్ళ ఆలోచనలు, కార్యకర్తలు ఏం కోరుకుంటారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఇవన్నీ అర్థం చేసుకోవడం జరిగింది. పూర్తిగా నాకు అర్థమైంది ఏంటంటే ఆ మూడున్నరేళ్ల ట్రైనింగ్ తర్వాత కార్యకర్త ఏం కోరుకుంటాడంటే ఒక గౌరవం కోరుకుంటాడు. అంతకు మించి ఆస్తులు, పదవులు, డబ్బు, కాంట్రాక్ట్లు ఇవేమి కోరుకోడు. కార్యకర్త కోరుకున్నది ఒక గుర్తింపు, ఒక గౌరవం. అది అర్థమైంది. ఈ దిశగా నేను సంవత్సరంన్నరగా క్షేత్రస్థాయిలోకి వచ్చినప్పుడు నేను కార్యకర్తని భుజాన్ని వేసుకుని మొయ్యాలి అనేది నేను బలంగా తీసుకున్న అంశం. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కార్యకర్తకు గౌరవించుకుని, కార్యకర్తని సన్మానించుకునే విధంగా కార్యకర్తను ముందు పెట్టి నడిపే రాజకీయాలను చేయబోతున్నాం. అది నాకు బాగా కలిసి వచ్చిన అంశం. అందుకని క్షేత్రస్థాయిలోకి వచ్చినప్పుడు నేరుగా యువకుడినైనా ఒంటరివాడిగా వచ్చాను. ఈ రోజున ఇన్ని వేలాది మంది నాకు అండగా నిలబడి నన్ను ఆశీర్వదిస్తున్నారు. సీనియర్ నాయకులు, అలాగే యువత, మధ్య వయసులో ఉన్న వాళ్ళు, మహిళా నేతలు, అందరూ కార్యకర్తలు ఎంత ఆశీర్వదిస్తున్నారు అంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాన్ని అర్థం చేసుకోగలిగాను, ఆ మూలాల నుంచి వచ్చిన వాడిని, మరియు కార్యకర్తల్ని ఎలా మనం గౌరవించుకోవాలనే విధానంలో ఒక స్పష్టమైన అవగాహన ఉన్నామండి. వీటన్నిటితో కలిపి మేము ప్రజల్లోకి వెళ్ళాం కాబట్టి ఆ ప్రజల నుంచి కూడా స్పందన చూడగలం.
ఇప్పుడు గోపాలపురం నియోజకవర్గం వచ్చేసరికి ఎస్సీ కాన్స్టిట్యున్సీ అన్న మేజర్గా ఏంటంటే ఎక్కువ ఎస్సీ కాన్స్టిట్యున్సీ అనగానే డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం వచ్చి సుమారు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా అభివృద్ధిలో వెనకబడిందా అని చెప్పి ప్రజలు అభిప్రాయం. అట్లాగే ప్రస్తుత పరిస్థితులు అలానే ఉన్నాయి. ఎందుకని వారు డెవలప్ అవ్వట్లేదన్న మీరు భావిస్తున్నారు?
అంటే మనం ముందు స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్ళు అవుతున్నా రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో ఆశించిన స్థాయిలో కొంత అభివృద్ధి జరగలేదన్నది మాట వాస్తవం. అయితే ఇక్కడ అనేక పరిస్థితులు ఉంటాయి. ఇక్కడ అనేక సామాజిక వర్గాలని సమన్వయం చేసుకుంటూ ఆ సామాజిక వర్గాల యొక్క ఆలోచనలకు అనుగుణంగా పరిపాలన తీసుకెళ్తూ వాళ్ళు మెప్పు పొందుతూ అందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి చేయాల్సిన అంశం చాలా సంక్లిష్టమైంది. ఇది ఇక్కడే కాదు, ప్రతి చోట చాలా చోట్ల ఉండే అంశాలు, చాలా ప్రతికూల అంశాలు ఉంటాయి. వీటన్నిటిని దాటుకెళ్ళాలి అంటే ముందు మనకి సమాజం పట్ల అవగాహన ఉండాలి, రాజ్యాంగం పట్ల అవగాహన ఉండాలి, అదేవిధంగా పార్టీ సిద్ధాంతాల పట్ల అవగాహన ఉండాలి. వీటన్నిటికీ మించి అలా చేయాలి అనే ఆ మానసిక సిద్ధపాటు కూడా కావాలి. ఇవన్నీ కలిసినప్పుడే మనము ఆ మెచ్యూరిటీతో పాలిటిక్స్ని తీసుకెళ్ళగలుగుతాం. కానీ ఖచ్చితంగా మీరు అన్నమాట నాకు అర్థమైంది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ప్రస్ఫుటంగా ఈ గోపాలపురం నియోజకవర్గాన్ని రెండు వేల ఇరవై నాలుగుకు ముందు, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అనేలాగా ఖచ్చితంగా తీర్చిదిద్దబోతున్నాం.
అంటే మన రాష్ట్రంలో ప్రధానంగా నిరుద్యోగ సమస్య ఉందని చెప్పి సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ప్రజెంట్ ఉన్న ముఖ్యమంత్రి అందరూ ఒప్పుకుంటున్నారు. ఆ నిరుద్యోగ నిర్మూలనకి మీరు చేపట్టబోయే కార్యక్రమాలు ఏంటంటారు?
ఇక్కడ మనం ప్రపంచవ్యాప్తంగా మారిన సమయ పరిస్థితులను చూస్తే ఎక్కడైతే మానవ వనరులు ఎక్కువ ఉంటాయో, ఎక్కడైతే యువత ఎక్కువ ఉంటుందో అవే బాగా అభివృద్ధి చెందుతున్నాయి, గమనించండి. అయితే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా నాకు తెలిసి సుమారుగా యాభై శాతానికి మించి ఉన్నది యువతే, యాభై శాతానికి మించి.
ఓకే,
కానీ ఇక్కడ ఆ యువతని మనం ఉపయోగించుకునే స్థాయిలో ఇక్కడ వాళ్ళకి అవకాశాలు మనం కల్పించలేకపోతున్నాం. అక్కడ ఫెయిల్యూర్ అవడం వల్ల నిరుద్యోగం పెరగడం, మన వాళ్ళు డిగ్రీలు చేసి లేదంటే ఇంజనీరింగ్లు చేసి చదివి మంచి మంచి ఎడ్యుకేషను సరైన సమయంలో ఉద్యోగాలు రాక నిరుత్సాహంలోనే నెమ్మది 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 నెమ్మదిగా వాళ్ళు పక్కదారి పట్టే అవకాశాలు జరుగుతుంది. అందుకని యువత నిర్వీర్యం అవుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలిస్తున్నది గమనించండి, పెట్టుబడులు లేవు, కంపెనీలు లేవు, ఉద్యోగాలు లేవు, అవకాశాలు లేవు. కానీ ఇక్కడ ఏమున్నాయంటే కల్తీ మద్యం, గంజాయి, గుట్కా మరియు డ్రగ్స్, ఇలాంటి వాటికి కేంద్ర బిందువు చేసేసి యువత మొత్తం జాతి నిర్వీర్యం చేసేస్తున్నారు. కాబట్టి మా ఆలోచన కూడా ఏంటంటే రానున్న రోజుల్లో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఒక పక్కన ఈ గవర్నమెంట్కి అండగా నిలబడబోతున్నారు, కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వం రాబోతుంది. ఇక్కడ పెట్టుబడులను ఆకర్షించి ఉద్యోగ కల్పన చేసి ఇక్కడ ఎవరైతే స్తబ్దుగా నిరాశ నిస్పృహలో ఉన్న యువతకి ఉద్యోగ కల్పన చేయగలిగితే మళ్ళీ వాళ్ళు భవిష్యత్తు మీద ఒక ఆశతో నడవగలిగే అవకాశం ఉంటుంది. కానీ అది చాలా అకుంఠ దీక్షతో చేయాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పాలన రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పడేశారు. వ్యవసాయ నేపథ్యం ఉన్న నియోజకవర్గం, వ్యవసాయ రైతులు, రైతు కూలీలు, కార్మికులు ఉన్న నియోజకవర్గం. ఇక్కడ రెండు విభాగాలుగా చూడాలి. ఇదంతా ఒక వ్యవస్థగా చూడాలి. రెండో వ్యవస్థ విద్యార్థులు, యువత, వాళ్ళకు ఉపాధి కల్పన, మహిళలు వాళ్ళ కోసం. ఈ కోణంలో చూసినప్పుడు వ్యవసాయం బాగా కుంటుపడింది. నేను ఈ నియోజకవర్గంలో నేను చూశాను, రైతులు కన్నీళ్లు తొడవడానికి, రైతులకు ఆదుకోవడానికి మేము నిండు వర్షంలో దాదాపు పదిహేను కిలోమీటర్ల పాదయాత్ర కూడా చేసి నిరసన కార్యక్రమం చేసాం. ఏదో ఒట్టిగా వెళ్ళి రోడ్డు మీద కూర్చుని అరగంట నిరసనలా కాకుండా ఒక అంకిత భావంతో పదిహేను కిలోమీటర్లు రోడ్డు పొడవున నడుస్తూ ఆ రోడ్డు పొడవున ఉన్న ధాన్యం యొక్క ఆ రోడ్డు మీద ఆరబోసి తడిసిపోయి మొక్కొచ్చేసి ప్రభుత్వం అవి సేకరించక వాటన్నిటినీ ప్రజలకి చూపించడానికి, ప్రభుత్వాన్ని మేలుకొల్పడానికి చేసిన కార్యక్రమం.
కాబట్టి నాకు ఈ సందర్భం ఈ పద ఈ యొక్క సంవత్సరన్నర కాలంలో రైతు సమస్యల పట్ల చాలా మంచి అవగాహన వచ్చింది. మేము కోరుకునేది ఏంటంటే రైతుని విత్తనం నుంచి విక్రయం దాకా ప్రతి దశలోనూ ప్రభుత్వం అండగా నిలబడి, వాళ్ళకి ఆసరాగా నిలబడి, అవసరమైతే కొన్ని సబ్సిడీలు ఇచ్చి వ్యవసాయాన్ని లాభసాటిగా చేస్తేనే రైతు బతుకుతారు. రైతు బతికితేనే ఆ కింద రైతు వారి మీద ఆధారపడ్డ కూలీ వర్గాలు ఏమన్నాయి, రైతు కూలీలు ఆహ్లాదంగా హ్యాపీగా బతకగలుగుతారు. వ్యవసాయాన్ని వృద్ధి చేసినప్పుడు, లాభసాటిగా చేసినప్పుడే ఈ నియోజకవర్గం కళకళలాడుతూ ఉంటుంది. ఎందుకంటే రైతు కన్నీరు ఈ సమాజానికి మంచిది కాదు, ఈ రాష్ట్రానికి మంచిది కాదు, గోపాలపురం నియోజకవర్గానికి అసలు మంచిది కాదు. మా ప్రథమ లక్ష్యం రైతుని కాపాడుకోవడం.
అలాగే సప్లాన్ నిధుల నుంచి చాలామంది ఎమ్మెల్యేలుగా పనిచేసి ఉన్నారు ఈ నియోజకవర్గానికి. సప్లాన్ నిధుల నుంచి ఏ ఒక్కరు కూడా తీసుకొచ్చి ఒక ఇండస్ట్రీ పెట్టుకొని, అంటే గ్రూప్ ఆఫ్ పీపుల్ ద్వారా ఒక ఎంప్లాయ్మెంట్ కల్పిద్దామనే ఆలోచన ఇంతవరకు చేసిన ఏ ఎమ్మెల్యే కూడా చేయలేకపోయారు. అటువంటి దిశగా మీరు ఏమైనా ప్రయత్నం చేస్తారు?
ఖచ్చితంగా నేను అందులో సఫలీకృతం కూడా అవుతాను. ఎందుకంటే chandrababu నాయుడు గారి దగ్గర మూడున్నర ఏళ్ళు పనిచేసినప్పుడు నేను గమనించింది ఏంటంటే ఆయన ఒక విజనరీ లీడర్. ఇప్పుడు ఆయన్ని ఒక అంశం మీద మీరు ఆయన దగ్గరికి వెళ్ళి భవిష్యత్తుకి భావి తరాలకి జరగబో అభివృద్ధిని కనుక మీరు ముందు ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే ఆయన చాలా బాగా స్వీకరిస్తారు, దాన్ని అమలు పరుస్తారు. నా ఆలోచన కూడా అంటే రేపు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ ఉండే వనరులు ఏంటి, సహజ వనరులు ఏంటి, ఇక్కడ ఉండే అవకాశాలు ఏంటి పరిశ్రమల స్థాపనకి, ఇక్కడ ఉండే మానవ వనరులు ఎంతమంది ఉన్నారు, ఇక్కడ కనుక పెట్టుబడి పెడితే అది ఈ యొక్క నియోజకవర్గానికి ఇక్కడ ఉండే యువతకే కాకుండా రాష్ట్రానికి అది ఆదాయం ఎలాగవుతుందో, ఇవన్నీ అంశాల మీద నేను ఫస్ట్ స్టడీ చేసి ఒక డీటెయిల్డ్ రిపోర్ట్తో కనుక ఆయన దగ్గరికి ఇలా ప్రజెంటేషన్ ఇవ్వగలిగితే నూటికి నూరు శాతం నాకు నమ్మకం ఉంది. అది ఎంత పెద్ద ప్రాజెక్ట్ అయినా ఆయన వెంటనే శాంక్షన్ చేయడమే కాకుండా ఆయనే దాన్ని రివ్యూ పెట్టి ప్రతి వారు దాన్ని సక్సెస్ అయ్యే వరకు దాన్ని నడిపిస్తారు. ఆయన గురించి నాకు బాగా అవగాహన ఉంది, నమ్మకం ఉంది. నా నమ్మకం కూడా అదే, ఖచ్చితంగా ఆయన మెప్పు పొంది ఆయన ఒప్పించి పరిశ్రమల స్థాపన ఇక్కడ జరిగి తీరుతుంది. అప్పులు ఈవెన్ మన కుటుంబంలో కూడా అప్పులు చేస్తాం. అది ఎలా ఉండాలి అంటే మరి మనకు వచ్చే సంపాదనకు మించి అప్పులు ఉండకుండా సంపాదనలో కొంత అప్పు చేసినా అది మళ్ళీ సంపద సృష్టించే విధంగా ఉండాలి. ఇప్పుడు మనం ఒకటి ఏదైనా పెట్టిన అప్పు తెచ్చినా కొంత ఇన్వెస్ట్మెంట్ చేసి దాని నుంచి వచ్చే లాభంలో మళ్ళీ అప్పు తీర్చుకుని మన ఆర్థికంగా ఎదుగుదల ఉండాలి. ఇక్కడ అలా లేదు. కలెక్టర్ ఆఫీసులు తాకట్టు పెట్టేసి, ఆడబిడ్డల తాళిబొట్లు తాకట్టు పెట్టేసి, మందు తాకట్టు పెట్టేసి, మన ఆస్తులు తాకట్టు పెట్టి, ఇలా రకరకాల కుయుక్తులతో ఆయన అప్పులు చేసేసి చేస్తున్నారు. ఎక్కడ సంపద సృష్టి లేదు. అయితే chandrababu నాయుడు గారి గొప్పతనం ఏంటంటే ఆయన మార్కు రాజకీయం ఎలా ఉంటుందంటే సంపదను సృష్టించి ఆ సంపదను పంచుతుంటారు. రాబో రోజుల్లో ఆయన అదే చేయబోతున్నారు. సంపద సృష్టించడం ద్వారా సంక్షేమ పథకాన్ని ఇప్పుడు జరిగిన దానికంటే మెరుగైన సంక్షేమం మనం చూడబోతున్నాం. అది ఎలా సాధ్యం అంటే సంపద సృష్టించడం ద్వారా.
మీ ప్రత్యర్థి ప్రస్తుతం సాక్షాత్తు హోమ్ మినిస్టర్ గారిని పెట్టారు మీకు ప్రత్యర్థిగా. అంటే ఆమెకు ఓటు వేయొద్దు, నాకు వేయండి అనడానికి మీకున్నటువంటి మెరిట్స్ ఏంటి?
ప్రజలే వేయమంటున్నారండి, నేను చెప్పక్కర్లేదు. ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో మేము ఓటేసాం, ఐదేళ్ల పాటు మీరు ఒక గుర్తుని నమ్మి మీకోసం నమ్మి మేము ఓటేసి మీ పక్షాన్ని నిలబడితే మీరు ఇంకో పార్టీలోకి జంప్ అయ్యి పక్క నియోజకవర్గానికి పారిపోయారు. పోనీ అక్కడ మిమ్మల్ని మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఓటేసి మళ్ళీ గెలిపించారు, మంత్రిని కూడా చేశారు. వాళ్ళ రుణం తీర్చుకోవాలి కదా మనం. ఐదేళ్ళు అక్కడ సేవ చేసి వాళ్ళ రుణం తీర్చుకోవాలి. మళ్ళీ అక్కడ ఓడిపోయే పరిస్థితితో ఇటు వచ్చి ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు వచ్చే వాళ్ళని ప్రజలు ఎలా అంటే యాక్సెప్ట్ చేస్తారా లేదంటే రిజెక్ట్ చేస్తారా అనేది ప్రజలే చెప్తున్నారు.
బాపిరాజు గారు కూడా అసమ్మతి చెప్పడం అసలు దానికి అర్థం ఏంటంటారు?
అవును, అంటే దాన్ని మనం అంటే దాన్ని మరీ భూతద్దంలో పెట్టి చూడక్కర్లేదు.
ఎందుకని జరుగుతుంది?
ఆయన మంచి నేత, మంచి నాయకుడు, జడ్పీ చైర్మన్గా చేసి అనేక సేవలు అందించారు. ఆయన కూడా కలిస్తే నాకు మరింత బలం అవుతుంది. ఆ దిశగా నేను అనేక ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాను. ఇప్పటికీ ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఇప్పుడు కలిసి పనిచేసే అవకాశం ఉందంటారా?
కలుస్తామండి, ఎందుకు కలవండి, ఒకే పార్టీ, ఖచ్చితంగా ఆయన వస్తారు, ఆయన నా గెలుపులో కీలకం అవుతారు, ఖచ్చితంగా ఆయన కలిసి పనిచేస్తారు.
ఖచ్చితంగా. జనసేన బీజేపీ నుంచి మీకు సపోర్ట్ ఎలా ఉందంటారు? అవును.
మొదటి రోజు నుంచి వాళ్ళు నన్ను స్వీకరించిన తీరు కానీ, నన్ను ప్రోత్సహిస్తున్న తీరు కానీ, నన్ను ముందు పెట్టి నన్ను ప్రోత్సహిస్తున్న తీరు నాకు నిజంగా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఖచ్చితంగా ఆ పొత్తు ధర్మాన్ని కాపాడుకుంటాను. నా చివరి నాకు నాకు అవకాశం ఉన్నంత కాలం ఒక ఎమ్మెల్యేగా కావచ్చు, ఇతరితర పదవులు, ఆ ధర్మాన్ని నేను కాపాడుకునే ప్రయత్నం చేస్తాను.
రాబోయే ఈ ఎన్నికలకి మీరు ఖచ్చితంగా గెలుద్దామనే నమ్మకంతో ఉన్నారా, లేదా ఏదైనా డ్రాబ్యాక్స్ ఉన్నాయంటారా?
నూటికి నూరు శాతం గెలుస్తున్నామండి. ఎందుకు అంటే నేను ఈ మధ్యకాలం నాలుగు రోజులు పాదయాత్ర పెట్టాం. అనేక మంది నన్ను వారించారు, వేసవి కాలం పాదయాత్ర అంటే ఒకరోజు చేయడమే కష్టం, జనాలు అంతకాలం అంత మీ వెనకాల నడుస్తారా నాలుగు రోజులు. నేను ఒకటే అన్నా, నాతో నేను అక్కడ చాలు, నేను ఒక లక్ష్యం కోసం, ఒక ఆశయం కోసం, ఒక సంకల్పంతో పాదయాత్ర చేస్తున్నాను. వంద కిలోమీటర్లు ఇరవై ఆరు పంచాయతీ, అది నాది, నేనే చేస్తాను. తొలి అడుగు నేను వేసిన, నాతో పాటు వేలాది అడుగులు నాలుగు రోజులు కూడా చూడండి, మీరు గమనించండి, మిట్ట మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు గంటలు రెండు గంటల వరకు కూడా పాదయాత్ర కొనసాగిన సందర్భాలు ఉన్నాయి. అడుగడుగున్న అడుగుల్లో జనాలు వేలాది మంది వచ్చారు. ఎలా వచ్చారు మీరే చూశారు. నాలుగు రోజులు ఆ స్పందన చెబుతుంది కదా, ప్రజలు నీతో ఉన్నారు అని. అంటే మనం హృదయ శుద్ధితో ఒక సంకల్పంతో వచ్చినప్పుడు ప్రజలు కూడా మిమ్మల్ని నమ్ముతారు, మీతో పాటు నడుస్తారు, మీతో పాటు అడుగులేస్తారు. ఒక సందేశాన్ని కూడా మేము ఇవ్వబోతున్నాం. ఒక సామాన్యమైన మధ్యతరగతి కుర్రాడు ఈ సమాజం కోసం వచ్చి పోరాట స్ఫూర్తితో పనిచేస్తున్నప్పుడు ఈ సమాజం అంతా అతని వెనకాల అండగా నిలబడి అతన్ని కాపాడుకుంటుంది అనే దానికి రేపు రాబో ఎన్నికల ఫలితాలు ఒక ఆదర్శం కాబోతున్నాయి ఖచ్చితంగా. కాబట్టి నాకు బలమైన నమ్మకం ఉంది. గెలుపు గురించే ఆలోచిస్తున్నాను తప్ప ఓటమైన ఆలోచన ఏమో ఏ సంకోచం లేదు. ఇప్పుడు మీరు ఇప్పుడు చూస్తే ముద్దులగూడెం దాదాపు నాలుగు వందల మంది పై చిలుకుండే గ్రామంలో కూడా మీరు గమనిస్తే దాదాపు రెండు వందల మంది రోడ్డు మీదే వచ్చి సంఘీభావం తెలియజేస్తారు. అంటే ఊర్లో సగం మంది రోడ్డు మీదకి వచ్చి మాకు సంఘీభావం తెలుస్తారు.
కాబట్టి ఈ స్పందన తెలియజేస్తుంది.
ఈ ఛానల్ ద్వారా మీరు ప్రజలకు ఏమైనా చెప్పాలనుకున్నారా, నియోజకవర్గ ప్రజలకి?
యా, గోపాలపురం నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా జీవితాంతం మీకు అందరికీ రుణపడి ఉంటాను. ఎందుకంటే ఒక సామాన్యమైన యువకుడు రాజకీయాల్లోకి ఒక గొప్ప లక్ష్యాలతో సమాజంలో ఏదో మార్పు తీసుకురావాలి, సమాజం కోసం పేదల కోసం పనిచేయాలని ఒక సత్సంకల్పంతో వచ్చినప్పుడు మీరు ఆశీర్వదించారు, మీరు దీవించారు, మీ బిడ్డలాగా మిమ్మల్ని నన్ను దగ్గర చేర్చుకున్నారు. తండ్రి లేని ఒక సామాన్యుణ్ణి, ఏక ఒకే ఒక్క వ్యక్తిని తొలి అడుగేస్తే ఈ రోజు నా వెనక వేలాది అడుగులు తోడై నన్ను నడిపిస్తున్నాయి. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేనిది. ఈ నా ఊపిరి ఉన్నంత వరకు గోపాలపురం నియోజకవర్గ ప్రజలకి సేవకు అంకితమై పనిచేస్తాను, నిస్వార్థంగా పనిచేస్తాను. ఎక్కడ కూడా నా యొక్క వేటికి కూడా అంటే తావివ్వకుండా, అంటే బంధువర్గాలకని కానీ వేరే వాటికి కానీ తావివ్వకుండా ఒక మంచి ఆలోచనతో ఒక పారదర్శక పాలన అందిస్తాము. ప్రక్షాళన కూడి ప్రక్షాళనతో కూడిన పాలన అందిస్తాం. ప్రతి సామాన్యుడికి పాలన అందేలాగా చేస్తాం. ప్రతి సామాన్యుడికి సంక్షేమం అందేలా చేస్తాం. ప్రతి సామాన్యుడికి అభివృద్ధి జరిగేలాగా ప్రతి కుటుంబంలోనూ మార్పు వచ్చే దిశగా పాలన ఉండబోతుంది. అందరికీ మీరు సహకరించి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. రాబో రోజుల్లో ఎన్నికల్లో మీరేసే ఓటు ఈ సమాజానికి, ఈ రాష్ట్రానికి ఒక సందేశం. మీరేసి గెలిపించడం ద్వారా ఈ రాష్ట్రానికి ఒక సందేశం ఇవ్వబోతున్నాం. సామాన్యుడు పక్షాన సైన్యంలాగా ప్రజలు నిలబడ్డారు అనే సందేశం మనం ఇవ్వబోతున్నాం. మీరు నన్ను హక్కును చేర్చుకున్న దానికి, నన్ను నడిపిస్తున్న తీరికి సర్వదా రుణపడి ఉంటాను. ధన్యవాదాలండి.
Please subscribe to V five channel.
Please like and subscribe to V five News.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.